ఇవాళ మళ్ళీ మోడీ ఏ ఒక్క హామీ ఇవ్వలే. నో, నేను చేస్తాను, నా మీద నమ్మకం ఉంటాను అనుకున్నామా మనం? ఒకే దేశం ఒకే చట్టం నినాదమే ఇవాళ అది ఆచరణలో అమలైంది జమ్మూ అండ్ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా. లాల్ చౌక్లో జెండా ఎగరాలంటే ఎగరేస్తానని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే నీ ప్రాణం హరి, రక్తం చిందాల్సిందే. ఇవాళ లాల్ చౌక్లో బాగా చెప్తా జెండా ఎగరాల్సిందే. That is India today. ఉందా నీ హైదరాబాద్ లుంబిని పార్క్ బాంబు మోతలు? ఉన్నాయా నీ గోకుల్ చాట్? ఉన్నదా సాయిబాబా గుడి దగ్గర నా కుటుంబం బాగుండాలని, సమాజం బాగుండాలని చెప్పి పూజ కోసం పోయినటువంటి అనామకుల తెగిపడ్డ కంఠాలు ఉన్నాయా? దిల్సుఖ్నగర్ బాంబ్ బ్లాస్టులలో ఇప్పటికీ క్షతగాత్రులుగా మిగిలిపోయినటువంటి మనుషులు ఉన్నాయా ఇవాళ? నో. ఇవాళ భారతదేశమే కాదు, ప్రపంచంలో భారత వైపు కన్నెత్తి చూసినా, నా భారత్లో అలజడి సృష్టించినా, ప్రపంచంలో ఎక్కడున్నా మట్టు పెడతా నా కొడుకు అని చెప్పి హెచ్చరించిన నాయకుడు narendra modi. గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వాలు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్టులు, నేషనల్ హైవేస్, ఇదంతా ఒక ఆస్పెక్ట్. కానీ నీ సంస్కృతి, నీ సాంప్రదాయాలు, నీ విశ్వాసాలని కాపాడే కర్తవ్యం కూడా పాలకులకు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసు, దేశాల మీద దండయాత్ర చేస్తున్నప్పుడు ఆ దేశం కబలించబడితే మొట్టమొదటిగా విక్టిమైజ్ అయ్యే ఫ్యామిలీ రాజకుటుంబం. ఒక్కొక్కసారి మనం ఉంటా ఉంటాం, కళ్ళు పీకేసిండ్రు రాజీ, వాళ్ళ కుటుంబాన్ని చెరిచిండ్రు అనేటువంటి మాటలు వింటూ ఉంటాం. మేము రాజస్థాన్ కోటకు పోతే వాళ్ళు చెప్తూ ఉంటారు, కథలు కథలుగా చెప్తూ ఉంటాం. అంతేకాదు, ఆ దేశ స్త్రీల మాన ప్రాణాలకు, ఆ దేశ సంస్కృతి సాంప్రదాయాలను ఖతం చేస్తారు, ఆనవాళ్ళు లేకుండా చేస్తారు. మొట్టమొదటి పరాయి దేశ దండయాత్ర చేస్తే రాజకుటుంబమే కాకుండా, మన స్త్రీలను చెరబట్టడమే కాకుండా, మన మీద యుద్ధం అంటే అన్ని రంగాల్లో ఉంటుంది. అందులో సంస్కృతి మీద ఉంటుంది, సాంప్రదాయాల మీద ఉంటుంది, విశ్వాసాల మీద కూడా ఉంటుంది. ఆనవాళ్ళు లేకుండా చేస్తాం. అందులో పోగొట్టబడితే అయోధ్య రామ మందిరం 500 ఏళ్ల క్రితం ఎంతమంది ఉద్యమాలు చేసిండ్రు, ఎంతమంది చనిపోయినరు, ఎంతమంది రక్తం చిందింది. చివరికి 500 ఏళ్ళ తర్వాత నా భారత సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని చెప్పి ఇవాళ ఆలయాన్ని కట్టించి జై శ్రీరామ్ అనే విశ్వాసాన్ని భారత్కు అందించిన నాయకుడు మోదీ గారు. అందుకనే ఇవన్నీ నీ కళ్ళ ముందు కనబడుతున్న చరిత్ర కాబట్టే ఓటేయమంటున్నాం, కాబట్టే ఆశీర్వదించమంటున్నాం, కాబట్టే ఈ దేశ పురోగమనలో మిమ్మల్ని భాగం పంచుకోమంటున్నాం.